సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం ద్వారా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సమకూరుతాయి అని వేద పండితులు ప్రవచించారు. ఖమ్మం బ్రాహ్మణ బజార్ శృంగేరి జగద్గురు మహాసంస్థానం భ్రమరాంబ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా పంతొమ్మిదవ రోజు సందర్భంగా న్యాయవాది, దేవాలయం ధర్మకర్త సర్వదేవభట్ల సోమశేఖర్ ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు బాదంపూడి కాళీప్రసాద్ పర్యవేక్షణలో బాదంపూడి శివకుమార్ శర్మ అర్చక బృందం వేద మంత్రాల నడుమ స్వామివార్లకు విశేషంగా పండ్లతో అభిషేకం, మహామంగళ నీరాజనం, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పరిసర ప్రాంత భక్తులు స్వామివారిని దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతిరోజు రాత్రి గురువందనం, లలితా సహస్రనామం, కనకధారాస్తవం, దక్షిణామూర్తి, తోటకాష్టిక స్తోత్ర సామూహిక పారాయణాలు, ప్రముఖులతో ఆధ్యాత్మిక ప్రవచనాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. కార్తీక మాసోత్సవాల విజయవంతానికి, దేవస్థానం అభివృద్ధికి భక్తులు, దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. కార్యక్రమంలో సిబ్బంది, భక్త మండలి సభ్యులు పాల్గొన్నారు.
యజమాని పేరు, తర్వాత ఆడవాళ్ళ పేరు, పిల్లల పేరు. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. అస్మాకం స్థైర్య ధైర్య విజయ జన్మాంశ వశాతు నామ నక్షత్ర వశాతు నామరాశి వశాతు అంగగ్రహ వశాతు వశాతు ఉచ్చస్థాన వశాతు షడ్బల వేద పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. మీకు పసుపు గణపతి ఇచ్చారు. ఆ గణపతిని కలశం ముందు ఉంచండి. దానికి కుంకుమ బొట్టు. అక్షింతలు చేతిలో పట్టుకోండి అందరూ కూడా.
మంగళ
తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
లాభస్తేషాం జయస్తేషాం పురస్తేషాం పరాభవః.
ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తా
ధైర్య విజయయాయురార్ఘైశ్వర్యాద్భుతం పరమశివసగోత్రః అఖిలాండకోటి బ్రహ్మానాయకాదిమధ్యాంతరహిత పురాణపురుషస్య దివ్యావతారూపస్య శ్రీ భ్రమరాంబాసమేత రామలింగేశ్వర స్వామి నామధేయ సహస్రాసీనాం భక్తజనానాం ఆయురారోగ్యతా సిద్ధ్యర్థం. అవి ఎవరికి ఇయ్యద్దు. అస్యయజమానమాంస గోత్రః నామధేయ పరమశివస గోత్రోద్భవస్య శ్రీ పరిచారక దాసాసీనాం భక్తజనానాం ఆరోగ్యతా సిద్ధ్యర్థం. ముందుగా మీ గోత్రం చెప్పుకోండి, ఇంటి పేరుతో సహా మీ పేర్లు. గౌరీ గారు అక్కడ నుంచోండి.
ఉమామహేశ్వరగర్భాభ్యా నమః.
నమః అరుంధతి శ్రీ సీతారామాభ్యా నమః.
అరుంధతి వశిష్టాభ్యో నమః. శ్రీ సీతారామాభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. దంపతులు ఉన్నట్లయితే మీరు వాసును చూసి మీ ఆడవాళ్ళ మించి వెనక్కి వేయాలి.
తిష్టంతో భూత పిశాచాః
మీ ఆడవాళ్ళ మించి వెనక్కి వేయండి. మీ ఆడవాళ్ళ మించి వెనక్కి అంటే ఆవిడ మించి భూంబారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మ కర్మ సమారభే.
పారకాః.
ఓం భూః ప్రాణాయామం చేయండి.
కుడి చేత్తో ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి.
కుడి చేతితో ముక్కు పట్టు. ఓం భువః, ఓం శుభః, ఓం మహః.
ఓం భువ.
ఈరోజు బ్రాహ్మణ బజార్ శివాలయం శ్రీ భ్రమరాంబా సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు విశేషంగా సామూహిక సత్యనారాయణ వ్రత కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో విశేషంగా అశేష భక్తజన సందోహంతో సామూహికంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఆనవాయితీగా ఉంది. దానిలో భాగంగా ఈరోజు చక్కగా వ్రతాన్ని ఆచరిస్తున్నాము. ముఖ్యంగా ఈ వ్రతాన్ని ఎందుకు ఆచరించాలి అన్నట్లయితే, కలియుగంలో భక్తుల యొక్క కోరికలను తీర్చడానికి ప్రత్యక్షంగా వారి యొక్క సమస్యలు కానీ పరిష్కారాలు ఏవైనా బంధనం పొందినట్లయితే విముక్తి పొందడానికి కానీ వారికి ఉన్న ఇబ్బందులన్నీ తొలగడానికి ఏకైక మార్గంగా చెప్పేటువంటి అతి సూక్ష్మమైన మార్గం. అందరికీ కూడా సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలు పెంపొందుతాయని మన వేదాల్లో అంటే స్కాంద పురాణంలో రేవాకాండలో ఈ వ్రతాన్ని గురించి విశేషంగా చెప్పడం జరిగింది. అది వేద సమ్మతమైనటువంటి కార్యక్రమం కాబట్టి అనాదిగా అంటే మనం ప్రతి ఇంట్లో కూడా విశేషంగా వివాహాది శుభ కార్యక్రమాలు కానీ గృహప్రవేశం కానీ ఏదైనా శుభకార్యాలు ఆచరిస్తూ ఉంటాం. అలా కాకుండా విశేషంగా కార్తీక మాసంలో కానీ మాఘమాసంలో కానీ విశేషంగా వైశాఖ మాసం నందు ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే ఉత్తమ ఫలితాలు పొందుతారు అని చెప్పి వేదవాక్యం వేదవచనం అని ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్ని చక్కగా కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంట్లో చేసుకున్నట్లయితే మనకు కొద్ది ఫలితం ఉంటే దేవాలయంలో చేసుకున్నట్లయితే అమితమైన ఫలితం ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ నేను అనేది కాకుండా మనము అనేటువంటి భావనతో అందరూ కూడా చక్కగా కార్యక్రమాన్ని చేస్తారు. కాబట్టి ఇక్కడ స్వామివారి అనుగ్రహంతో అందరూ కూడా దినదిన ప్రవర్ధమానంగా వృద్ధి చెందుతారని ఉంది. అందుకనే ఇది కమిటీ వారు ఇక్కడ ఉత్సవ కమిటీ వారి తరపున కానీ దేవాలయ సిబ్బంది కానీ చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ భక్తులందరికీ కూడా సౌకర్యంగా వారికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శుభం భూయాత్.
పితృదేవో భవ. మమ కులదేవతాయై
रसारथाय रम्यपत्रभ्रूद्रथाङ्गपाणये रसाधरेन्द्र चापशिञ्जिनिकृतानिलाशिने स्वसारथीकृताजनुन्नवेदरूपवाजिने सदा नमः शिवाय ते सदा शिवाय शम्भवे। अतिप्रगल्भ वीरभद्रसिंहनादगर्जित श्रुतिप्रभीत दक्षयागयोगिनाथ सद्मना गति।
గోవిందో హరి. నమస్కారం చేసుకున్నాం అందరూ కూడా. లేచించోండి అందరూ, ఎక్కడున్న వాళ్ళు అక్కడే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద, అంగవికలవాడ అందరివాడ గోవింద గోవింద గోవింద. పూలు చేత పట్టుకోండి.